అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి బైడెన్ తప్పుకోవడంతో భారత సంతతికి చెందిన కమలా హ్యారిస్ పోటీ దాదాపు ఖరారైంది. తాజాగా కమలా హ్యారిస్ కు మాజీ అధ్యక్షుడు ఒబామా దంపతులు మద్దతు తెలిపారు. కమలాకు మద్దతు ఇవ్వడంపై తాను ఎంతో గర్వపడుతున్నట్టు ఒబామా ప్రకటించారు. ఇప్పటికే కమలా హ్యారిస్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇటీవల ఆమెకు విరాళాలు సైతం వెల్లువెత్తుతున్నాయి. తాజాగా నిర్వహించిన జూమ్ కాల్ డొనేషన్స్ లో ఆమెకు భారీగా విరాళాలు లభించాయి. ఇక తన ప్రత్యర్థి ట్రంప్ పై విమర్శలు చేస్తూనే డిబేట్ కు సైతం సిద్ధమని ప్రకటించారు. అయితే దీనికి ట్రంప్ అంగీకరించలేదు. డెమోక్రటిక్ పార్టీ తమ అభ్యర్థిని అధికారికంగా ప్రకటించిన తర్వాతే తాను డిబేట్ లో పాల్గొంటానని ఆయన స్పష్టం చేశారు. గత నెలలో ట్రంప్ బైడెన్ మధ్య జరిగిన డిబేట్ ను ప్రపంచ దేశాలు ఆసక్తిగా గమనించాయి. ఇప్పుడు ట్రంప్ కమలా హ్యారిస్ మధ్య జరగబోయే చర్చ మరింత ఆసక్తిగా మారనుంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్కు రోజురోజుకు మద్దతు పెరుగుతోంది. ప్రెసిడెంట్ బైడెన్ అధ్యక్ష రేసు నుంచి తప్పుకోవడంతో కమలా హ్యారిస్ అభ్యర్థిత్వం దాదాపు ఖరారైంది. అయితే ఇప్పటికే కమలా హ్యారిస్కు మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ మద్దతు పలికారు. తాజాగా కమలా హ్యారిస్కు మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, ఆయన సతీమణి మిచెల్ ఒబామా నుంచి మద్దతు లభించింది. రెండుసార్లు అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన ఒబామా ఆ పార్టీలో కీలకంగా ఉన్నారు. బైడెన్ ఫండ్ రైజింగ్ కార్యక్రమాల్లో పాల్గొన్న ఒబామా ఇప్పుడు తన మద్దతు కమలా హ్యారిస్కు ఇవ్వడంతో ఆమె ఫండ్ రైజింగ్ కార్యక్రమాలకు సహాయపడనుంది. అదేవిధంగా అధికారికంగా అధ్యక్ష అభ్యర్థిగా ఆమెను ప్రకటించిన తర్వాత ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొనే అవకాశాలున్నాయి. కమలా హ్యారిస్కు మద్దతు ఇచ్చే విషయంలో మిచెల్తో పాటు తాను ఎంతో గర్వపడుతున్నామని ఒబామా తెలిపారు. ఈ ఎన్నికల ప్రచారంలో ఓవల్ ఆఫీస్కు పంపే విషయంలో తాము చేయాల్సిందంతా చేస్తామని కమలా హ్యారిస్తో ఒబామా ఫోన్ కాల్లో మాట్లాడారు. కమలా హ్యారిస్ విషయంలో గర్వంగా ఉందని, ఇది చరిత్రాత్మకం కానుందని మిచెల్ అన్నారు. దానికి సంబంధించిన వీడియోను వారిద్దరూ తమ ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. వారికి వెంటనే కమలా హ్యారిస్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక ప్రచారంలో దూసుకుపోతున్న కమలా హ్యారిస్కు ప్రజల నుంచి భారీగా మద్దతు దక్కుతోంది. గురువారం రాత్రి కమలా హ్యారిస్ కోసం నిర్వహించిన జూమ్ కాల్లో రికార్డు స్థాయిలో మహిళలు పాల్గొన్నారు. దాదాపు 90 నిమిషాల పాటు జరిగిన ఈ కాల్లోనే ఆమెకు $2 మిలియన్ పైగా విరాళాలు వచ్చాయి. ఆన్సర్ the call పేరుతో జూమ్ వేదికగా ఈ విరాళాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఇక ఈ కాల్లో ఏకంగా 1.64 లక్షల మంది మహిళలు పాల్గొన్నట్టు కమలా హ్యారిస్ ప్రచార బృందం తెలిపింది.
సామాన్య మహిళలతో పాటు ప్రముఖ సింగర్ పింక్ అలిసియా మురే, నటి కాన్నీ బ్రిటన్, కమెడియన్ కరోల్ లీఫ్ వంటి ప్రముఖులు పాల్గొన్నారు. స్టార్ పింక్ తన విమానం నుంచి ఈ కాల్కు హాజరయ్యారు. తొలుత కమెడియన్ కరోల్ లీఫ్ $5 లక్షల విరాళాన్ని ప్రకటించగా ఆ వెంటనే విరాళాలు పోటెత్తాయి. జూమ్ కాల్ చరిత్రలోనే ఇదే అతిపెద్ద గ్రూప్ కాల్ అని కమలా బృందం తెలిపింది. ఇటీవల కమలా హ్యారిస్ కోసం రెండుసార్లు ఇలాంటి జూమ్ ఫండ్ రైజింగ్ కాల్స్ నిర్వహించారు. తొలి కాల్లో 44,000 మంది నల్లజాతి మహిళలు పాల్గొని $1.5 మిలియన్ పైగా విరాళాలు అందించారు. ఆ తర్వాత 50,000 మంది నల్లజాతి పురుషులతో నిర్వహించిన కాల్లో $1.3 మిలియన్ విరాళాలు వచ్చాయి. కమలా హ్యారిస్ అధ్యక్ష అభ్యర్థి అవుతారని ప్రచారం ఊపందుకోవడంతో డెమోక్రటిక్ పార్టీకి పెద్ద ఎత్తున విరాళాలు అందుతున్నాయి. ఇటీవల కేవలం 24 గంటల వ్యవధిలోనే $81 మిలియన్ విరాళాలు అందాయి. అభ్యర్థి ఎంపిక ప్రక్రియను వచ్చే నెల 1వ తేదీ నుంచి వర్చువల్గా ప్రారంభించి 7వ తేదీ నాటికి పూర్తి చేయనున్నారు. ఆ తర్వాత షికాగోలో 19 నుంచి 22 వరకు జరిగే పార్టీ సదస్సులో అధికారికంగా అభ్యర్థికి ఆమోదం తెలపనున్నారు. అధ్యక్ష రేసు నుంచి బైడెన్ వైదొలగడంతో కమలా హ్యారిస్ అన్ని వర్గాల వారిని ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇటీవలే ప్రచారాన్ని ప్రారంభించిన కమలా హ్యారిస్ ట్రంప్పై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. తాజాగా ఆమె తన ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్ను ఎదుర్కొనేందుకు సిద్ధమవుతున్నారు. ట్రంప్తో డిబేట్కు తాను సిద్ధమేనని ప్రకటించారు. అయితే బైడెన్ మాత్రం కమలా హ్యారిస్తో డిబేట్కు అంగీకరించలేదు. డెమోక్రటిక్ పార్టీ అధికారికంగా అభ్యర్థిని ప్రకటించే వరకు తాను వెయిట్ చేస్తానన్నారు. మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చిన కమలా హ్యారిస్ డిబేట్ గురించి పదే పదే అడుగుతున్నారని, ట్రంప్తో డిబేట్కు తాను సిద్ధమేనని తెలిపారు. ఆయన గతంలో చర్చకు సిద్ధమేనని అన్నారని, కానీ ఇప్పుడు మాత్రం వెనకడుగు వేస్తున్నారన్నారు. గత నెల 27న జరిగిన రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రాట్ల అభ్యర్థి బైడెన్ మధ్య జరిగిన డిబేట్ను ప్రపంచమంతా ఆసక్తిగా గమనించింది. ఈ చర్చలో ఇరువురు నేతలు ఒకరిపై ఒకరు తీవ్రంగా విమర్శలు చేసుకున్నప్పటికీ ట్రంప్దే పైచేయిగా కనిపించింది. ఈ డిబేట్లో బైడెన్ తడబడడంతో ఆయనకు సొంత పార్టీ నుంచే విమర్శలు ఎదురయ్యాయి. అంతేకాక ఆయన ఎన్నికల నుంచి తప్పుకోవాలనే డిమాండ్ పెరిగిపోయింది. దీంతో ఆయన పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు.